హాయ్ గాయస్, ఈరోజు అయితే ఇదో చూస్తున్నారు కదా, ఈ కారులో మ్యాగీ చేసుకొని ఇదే వచ్చినాము. మ్యాగీని ఇది ఒకటి మ్యాగీ ఒకటి ఉప్పి రెండు కలిపి ఓ ఒకటే రకం చేస్తున్నాం వంట.
మ్యాగీ
ఇదో ఈ కారులో పాతబడిన కారు ఇది, దీనికి ఇంజన్ లేదు, లోపల బాడీ లేదు, పైన టాప్ లేదు, ఏం లేదు. ఒకసారి ఎటుంటుందో ఎటు చేస్తామో చూద్దురండి. ఒక రెండు నిమిషాల్లో మ్యాగీ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే బాత్రూమ్ వచ్చింది, బాత్రూమ్ పోయి వచ్చి మళ్ళీ చేసుకుంటా. హాయ్ గాయస్, ఇప్పుడైతే ఎర్రగడ్డలు కోసుకుంటున్నాం. కానీ బ్రో కాల్మి బ్రహ్మం,
పోచనా. ఈ ఐడియా ఎట్ట వచ్చింది నీకు?
ఈ ఐడియా చెప్పాలని నేను మైక్ నీ కాడికి రావాలా. చెప్పు ఏందా నీ బాధ?
ఈ ఐడియా నీకు ఎలా వచ్చింది హైవే కాడ చేయాలని?
హైవే కాడ కాదు, దీనికన్నా ముందు ఆ పక్క ఇంకొక కారు ఉండేది పెద్దది, అది స్కార్పియోనో ఏదో, అది ఇంకా ఘోరంగా ఉండేది.
ఆ, ఆ.
దాంట్లో ఏదైనా వచ్చి లేదు అది ఈడ, అందుకని వస్తాయి.
ఇలాంటి ఐడియాలన్నీ నీకు బాగా వచ్చాయే.
అదే అఖిల్ జోడు బ్లాగ్స్ తిమ్మిరి తిమ్మిరి ఉంటుంది ప్రొద్దుటూరులో, మామూలుగా ఉండదు.
అదే కదా.
నీ ఎరుగుండ్లలో నీ సైడ్ పేరు ఏం పేరు బ్రో?
నా సైడ్ పేరా? సైడ్ పేరు కూడా అదే బ్రహ్మమే.
బ్రహ్మమే.
సైడ్ పేరు ఏం లేదు. సైడ్ పేరు అంటే ఇంకేం లేదు, టాప్ గీర్ అంతా
టాప్ గేరేనా? టాప్ గేర్ వేసి తొక్కితే
గంటలో కడపలో ఉండాల.
గంటలో కడపలో ఉండాలి ఫ్రెండ్స్, టాప్ గేర్ వేసి తొక్కితే.
అది లవర్స్ కూడా కలుపుతాం.
అనేది బైక్ కంపెనీ ఏది బ్రో?
టీవీఎస్
టీవీఎస్ఆ? ఇది టీవీఎస్ వాట్స్ ఎంత? వాట్స్ అంట దాన్ని ఏమంటారు? మైలేజ్ మైలేజ్ ఎంత బ్రో?
మాదే డెబ్బై.
మైలేజ్ డెబ్బై వస్తుందంట. అందుకే టాప్ గేర్ వేసి ఇంకా కడపకే తిరుపతికి కూడా పోతాడు అట్నే హైవేలో.
లవర్స్ కలపనీకి కూడా పోతా.
లవర్స్ని కలిపి నీకే ఇంతవరకు ఎంతమందిని కలిపినావు బ్రోను?
లవర్స్ కలపనీకి కూడా ఇద్దరిని కలిపినే.
వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్తావా?
పేర్లు చెప్పకూడదు, పేర్లు చెప్తే ఇరుక్కుంటా నేను.
ఏంది ఫ్రెండ్స్ ఇరుక్కుంటాడంట. అంటే నిజంగా కలిపినావా, వీడియో కోసం కాదు?
నిజంగానే, వీడియో కోసం కాదు.
ఏంది బా, నా లవర్ని నన్ను ఏమన్నా కలుపుతావా?
కలుపుతాదిలే, కలుపుతాలే.
కలుపుతావా?
ఏ గండికోటనేనా? గండికోటనే కదా, నిజం చెప్పు.
గండి కూడా కాదు కానీ పక్కన మా వాడులే, వానికి ఒక లవర్ ఉంది, ఆమె పేరు గీత.
గండికోటనేలే.
ఆ. ఆ.
చూసినావా మీ టాలెంట్?
చేస్తా దండిగా ఉంది నీలో.
వాడిని ఇమ్మిని కలపాలా, కలుపుతావా?
కలుపుతాలే అంటే ఆ పాప కూడా ప్ర- ప్రేమించాలి, లేదంటే నన్ను ఇరికిచ్చారు పోలీసు వాళ్ళు, చంపుతారు నన్ను.
ఆ పాప కూడా వీడిని చేస్తుంది. ఏమంటే పిల్లోళ్ళని వీళ్ళిద్దరు గమ్ము ఉండారు.
ఆ. ఓ ఖచ్చితంగా కలుపుతా పో. ఆ పాప చేయకుంటే నన్ను పోలీసు వాళ్ళు బేచారు జైల్లో.
ఏంది
ఏది
ఆ పాప ప్రేమించా అంటే ఇబ్బందిలే, లేకుంటే నన్ను ఇరికిచ్చే ఆడనుకో స నీ ఇబ్బంది పడాలి మళ్ళా.
ఇబ్బందిలే.
ఇప్పుడు టెన్త్ అయిపోయినాక కలుపుదులే.
ఎంతేరేమక అరే నీకు
ఇప్పుడు ఎన్నో క్లాస్ రాను?
ఎయిత్ క్లాస్ ఎయిత్ క్లాస్.
ఐమి ఇద్దరు ఒకే క్లాసేనా? టెన్త్ అయిపోయినాక ఇంటర్ ఒకే స్కూల్ చేరతారా మీరు?
ఏమో తెలియదు,
తెలీదా? అంటే మీరు మాట్లాడుకోరు, ఇటు చేద్దామే
ఏం మాట్లాడుకో
హాస్టల్కైనా దుంగిపోతావులే ఖచ్చితంగా చెప్పు.
పోతాలే.
ఆ.
బ్రో. అటు అటు వద్దు బ్రో, జంపు కోసుకుందాం. జంపు జంపు తాలింపు కోసం చూడు, అటు కోసుకుందాం.
ఉమ్. సరే
మా మనిషి ఎప్పుడెప్పుడు అనిపిస్తూ ఉన్నాడు, కాలు మీద కట్ చేస్తున్నాడు.
అంతే అంతే ఫ్రెండ్స్, కట్ చేయాలా, వచ్చిన పని చేసుకోవాలా, వెళ్ళిపోవాలా అంతే.
నేనైతే మసాలాలు దీంట్లో ఆల్రెడీ మసాలా వస్తుంది, కానీ నేను సపరేట్గా తీసుకొచ్చిన. ఇదే దీంట్లో వచ్చేసి మూడు ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి ఈ ప్యాకెట్లో. ఇవైతే మేము డిమార్ట్లో తీసుకున్నాం. దీని దీంట్లో ఆల్రెడీ మసాలా ప్యాకెట్ వస్తుంది, కానీ నేనైతే సపరేట్ తెచ్చుకున్నా. ఇదైతే సోయా సాసు, ఇదైతే టమాటా సాసు, ఇది సాల్ట్, ఇది వచ్చేసి చిల్లీ సాస్, ఇది అల్లం పేస్టు, ఇది వచ్చేసి నైస్ సాల్ట్, ఇది గరం మసాలా, చికెన్ మసాలా,
కారం పొడి.
గుంటూరు కారం పొడి. దీని పేరు ఏందో తెలియదు, అట్నే చెప్పాలా. దీంట్లో ఏమున్నాయో కనిపెట్టండి ఫ్రెండ్స్, దీంట్లో ఏముంటాయో మీకు తెలిసి. ఏం బ్రో అయిపోయినా ఎర్రగడ్డలన్నీ?
ఉమ్.
నెక్స్ట్ ఇంకా టమాటాలు వేసుకో. దో ఆ ప్లేట్ సప్ పక్కన పెట్టేసేయి. మైక్ పట్టుకోరా, నాకాడ పెట్టు మూతికి. టమాటాలు ఏ సంచేది దోట
ఏంది నా మీ ఎర్రగుంట నుంచి ఎర్రగడ్డలు కోపించావా నన్ను నువ్వు?
ఏలే బాబు ఇదో ఏం ఏడుచావు అనుకుంటే ఏడ్చలేదే, నిన్ను ఎట్టా ఏడిపిలేము.
ఏడ్సలే. ఆ.
ఎర్రగడ్డలు కోపిచ్చానే ఏడిపిద్దాం అనుకుంటే ఏడ్చలేదే.
నేను ఏడ్సలే, నేను అటు ఏడ్సను. ఫీలింగ్ వచ్చేనే కదా ఏడ్చాల్సింది. ఊరికనే ఎట్ట ఏడుస్తా?
అంటే నీకు కూడా ఫీలింగ్స్ ఉంటాయా?
ఎందుకుంటావు, నేను మనిషిని కదా.
సరే సరేలేబ్బా,
కొట్టుకు సరే
ఫీలింగ్స్ ఉంటాయా నీకు? ఎన్ని ఎన్ని ఫీలింగ్స్ తెలుసు బ్రో?
తెలుసు, ఏడుపు, ఏడ్చడం, నవ్వడం, ఆ, ఏడిపించడం అంతే.
ఏడు మూడు అవి అయినాయి, ఇంకా ఐదు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
ఉమ్. నాలుగుండాయా? ఏముంది? ఉమ్, దుఃఖం, అంతే నాకు తెలిసినంత వరకు అంతే.
నా నాలుగే చెప్పినా, నాకు ఏడు తెలుసా అన్నీ అవే.
ఏడా
ఏడు కాదు,
ఉమెన్
ఏడట
ఏడిపించడం అన్నాడు.
అంతేనా? ఐదు తెలుసు, ఇంకా తెలియదు. ఇంకొకటి తెలిసేమో నేను చెప్పుకోకుండా ఉండవు.
ఇంకొకటే విరోధం,
విరోధమా? ఇంకొకటి
ఇంకొకటి
బాధ చెప్పినాడు.
బాధ చెప్పినా ఏందబ్బా, అంతే నాకు తెలిసి, నాకు తెలిసినంతవరకు అంతే.
అంతేనా?
ఇంక నువ్వు ఏదన్నా ఉంటే చెప్పేసి
బ్రో అటొద్దు బ్రో, చక్కగానే ఇట్లా దీంట్లోనే ఇంకా ఇంకొక కటింగ్ రావాలా, అప్పుడే మనకు బాగా ఎగుతుంది.
చక్కగా నేనా.
ముందుగానే సన్నమంటాం అది, అది సన్నమంటాం అది ముందుగానే.
ఓకే ఓకే. అఖిల్ అన్న ఐడియాలు బాగుంటాయి, సూపరు
మామూలుగా ఉండవు మనతో.
కానీ చేసేదన్నీ తిక్క తిక్క పనులన్నీ.
అది.
సర్లే, నువ్వు మీరు ఎవరు బయటికి వెళ్ళారు ఎప్పుడన్నా?
పోలే, ఎప్పుడు పోలే. ఫోన్ మాట్లాడినా కానీ పోలే.
ఫోన్ మాట్లాడినావు, నెంబర్ ఇచ్చిందే,
మెసేజ్ కూడా చేసాం, మా అంతం అయిపోయింది.
నీ పొలంలో మొలకలు వచ్చినాయి,
అంత అయిపోయిందే. మీ ఇంట్లో తెలియలేరా?
మా ఇంట్లో తెలియదు.
మీ అన్నకి
మా అన్నకా మా అన్న తెలుసు, మా అమ్మ తెలియదు, ఎవరికి తెలియదు, మా అన్నకు తప్ప.
తెలుసా? మీ అమ్మకి, మీ నాయనకి, వాళ్ళ ఇంట్లో
వాళ్ళ ఇంట్లో ఏమో తెలియదు,
వాళ్ళ ఇంట్లో ఏం తెలీదా? ఇప్పుడు మాట్లాడుకోవడంలే ఇద్దరు.
ఇప్పుడేమో తెలియదు అబ్బా.
మీరు రా ఇంట్లో బడిలో మాట్లా ఏమిరా ఏమైంది?
మేము మాట్లాడుకోవడంలే, ఏమో తెలియదు. ఆమె మాట్లాడలే, నేను మాట్లాడలే,
ఆమె మాట్లాడడం లేదా? ఏమి మేడాలకి ఏమైనా తెలిసిందే సార్ వాళ్ళకి?
ఏం తెలియలే, ఎవరు ఏం చెప్పరు.
మేడాలు తెలిసి ఇంక అంతే. ఇబ్బి ఎత్తాలి, ఇబ్బిని దుమ్ము లేపుతారు.
మళ్ళీ మళ్ళీ ఎట్రా
ఏమన్నారు, కుడతారు, రెండేట్లు కుడతారు, ఏమన్నారు
ఏమన్నారా? ఇంతవరకు బడిలో ఎవరు తెలియదు, మీ ఫ్రెండ్స్ తెలుసులే అందరికీ, మీ క్లాస్లో ఫ్రెండ్స్.
ఎవరు తెలియదు. తెలుసు క్లాస్లో అందరికీ తెలియదు, ఒక పది మందికి ఐదు మందికి తెలుసు.
వీడెవడో తెలుసా? నాతో పాటు పీటర్ గాడు అని వీడియోలు చేస్తానులే, వాళ్ళ తమ్ముడే, అందుకే అట్టున్నాడు. ఎన్నైనా టమాటా అన్నీ కట్ చేసాము.
యాగడి చేస్తాడేమన్నా అఖిలన్నా, యాగడి చేస్తాడేమో.
ఏమబ్బా
యాగడి చేసి ఇంకా నువ్వే తొడగచ్చుకోవాలా. ఇప్పుడే
యాగాడంటే?
ప్రెగ్నెంట్
ఓయమ్మ,
చేసినావు అనుకో ఇబ్బంది పడతావు చాలా. ఏమంటావు?
అట్లాంటివన్నీ పనులు ఇప్పుడే లేవులే, అట్లాంటివన్నీ ఇప్పుడు లేవులే.
ఏం తొందరగా చేస్తావు అని అనిపిస్తుంది. ఏంది నా ఇంకా కాకముందే కుక్కొచ్చింది.
ది నేను కట్ చేస్తా అది కాసేపు పట్టుకో. ఇదే నేను కట్ చేస్తా.
ఈ బండికి స్టీరింగే లేదు, ఏం చేయమంటావు?
ఏంది
స్టీరింగే లేదు దీనికి, బండికి స్టీరింగ్ లేదు.
దేనికి? దీనికి ఆవు లేదు.
గేర్ గేర్ మట్టుకు పడుతుంది.
ఒక రెండు ఇచ్చాం, అవే ఇచ్చాం బయటికి.
యాడికి పని చేయలేదు కదరా ఇది.
యాక్సిడెంట్ జరిగి అంత డొప్ప మొత్తం లేచిపోయింది, నీకేం తెలుసు?
ఎవరితో లేచిపోయింది?
బండి టాప్ లేచిందంట ఆనాడు.
మొత్తం టాప్ మొత్తం లేచిపోయింది యాక్సిడెంట్ జరిగి. మళ్ళీ ఇక్కడ తెచ్చాం, రిపేర్ ఏమంటే చేయలే, సెలవు అంటే అయిపోద్దు ఆదివారం అని.
ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవులే,
గోబీ చేసింటే బాగుండునా, మ్యాగీ ఎందుకు?
గోబీకి గోబీ పువ్వు అందుకు రేట్ ఎక్కువని, మ్యాగీ అయితే సింపుల్గా అయిపోతాయని తెచ్చిన.
అంతేలే అంతేంట. బిర్యానీలే, బిర్యానీ చేసేవాళ్ళే.
బిర్యానీ అనుకున్నాం. బిర్యానీ కార్తీక మాసం కదా, ఎందుకులే తిని చేసుకోవడము అని తేలే.
అంతేలే.
అన్నీ తిక్క పనులే.
తిక్క తిక్క పనులు అంటే ఆడ ఇబ్బి నిన్ను.
అంతే, వాడి ఒప్పుకోడు.
సున్ని గట్ట ఉండాలి, చెప్తే ఏదోపోద్దు.
నువ్వు చెప్పు ఏదో ఒకటి.
నేనా ఏం పొలబ్బా,
పాట పాడు మా కోసం,
నీకు లవర్ నీకు లవర్ ఉందా?
నాకు లవర్ లేదు.
మా కోసం పాట పాడు బాగుటి,
ఇంతకుముందు
ఏ పాట పాడాలా?
ఏదో ఒకటి పాడు.
నేను డైరెక్ట్
గాలి వాలుగా ఓ గులాబీ వాలి, గాయమైనది నా గుండెకు తగిలి తరించిపోనా చెలీలా దొరికితే నీ స్నేహం, తరారేరా తరారా తరారా.
పర్ఫెక్ట్,
నువ్వు పాట పాడకూడదు.
నాకు రాదు.
ఏ సినిమా పాట అది?
అజ్ఞాతవాసి,
అజ్ఞాతవాసి, పవన్ కళ్యాణ్ కదా హీరో.
పవన్ కళ్యాణ్ హీరో.
అజ్ఞాతవాసిలో ఈ పాటలో వాడు సాంగ్ పాడతా పాడతా జవులో షే పెట్టుకున్నాడు. ఎన్నిసార్లు పెట్టుకున్నాడు?
అదేంటో చెప్తావు?
నువ్వు ఎవరు ఫ్యాను?
నేను ఎన్టీఆర్, ఎన్టీఆర్ మూడు మాటలు నాలుగు మాటలు చూసిన.
ఎన్టీఆరా? దేవర సినిమా చూసినావు? దేవర సినిమాలో ఇదే మైక్ దగ్గర దగ్గరికి. దేవర సినిమాలో వాడు కత్తి ఇసిరేచాడు, చూసినావు కత్తి ఇసిరే సీన్లు?
ఇప్పుడు సెకండ్ హాఫ్లోనా ఫస్ట్ హాఫ్లోనా?
ఫస్ట్ హాఫ్లో కత్తి కత్తి ఇసిరేచాడు.
కత్తి బేచే
ఎన్నిసార్లు వేసినాడు?
కత్తి ఇసురేమబ్బా, కత్తి సామాన్యంగా బేడు చేతిలోనే ఉంటుంది చిన్న కత్తి.
సరేలే, ఇప్పుడు ఆ కత్తి ఇదే
ఫస్ట్ హాఫ్ పాట చేశానులే, ఒక ఐదు
సార్
కత్తి దేవర కత్తి చూసినావు సినిమాలో?
ఒక ఐదు మాటలు.
దేవర కత్తి సానా పట్టించినాడు. ఏడ పట్టించుకొచ్చినాడు చెప్పు?
చానా మన పొద్దుటూరులోనే ఆడ కొలిమి షాపులో
కూలింగ్ షాప్లో.
ఏడ పట్టించారు.
అది చేపించుకురాలే, అది డమ్మీ కత్తి.
డమ్మి కత్తి
పేరు పెట్టి అట మేనేజ్ చేసినారు. నేనే చెప్పింది
లాస్ట్లో ఎందుకు దే వర ఎందుకు పొడిచినాడు నీకేమన్నా తెలుసా?
వరానా. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఇంకా దేవర సినిమా చూడలే. నేను అడుగుతావు నన్ను,
దేవర సినిమాలో కత్తి నా కాడ
ఇంకా ఏం చేస్తున్నావు చూడకుండా?
దేవర సినిమాలో ఉండే కత్తి వెనకాడ ఉందంట.
చూపెట్టాలనా?
ఏది చూపి. అది గింటే
అది గంటల
దో ఇట ఉంచితే ఇట నీకు తెలియదు, దీంతోనే చంపుతా ఒక పది పదహైదు మందిని, దీంతోనే ఫైటింగ్ తెచ్చా.
అయితే బా
నా కత్తి ఇది.
అది.
అది చికెన్ షాప్లో దెంకొచ్చాడు కత్తి, చికెన్ షాప్లో దెంకొచ్చాడు కత్తి.
అది
ఓ దెంకొచ్చినావంట ఆడే మేము
చూడు ఎంత పెద్దగా ఉందో చూడు అది కత్తి.
వాడంతలే
ఆనందించాడు. నువ్వేం చెప్తావు దీనికి?
చూడు చెప్పలే, అంతా చేసేదంతా తిక్క బాగా వెంటనే ఎక్కుతుండ అది చూస్తుంటే
లేచంటది నీకురా
మెంటల్ లేచండి అలా
మెంటలా? ఒరే కొట్టుకోవరాను,
నువ్వేం చెప్పు.
గమ్మా ఉందా.
పాన్స్ పౌడర్ కొట్టుకోవాను, పౌడర్ కొట్టుకో.
పట్టుకోలే. ఆహా, అసలేం వాడను.
ఏమాడు న్యాచురల్ బ్యూటీ అనమాట. Natural beauty.
ఏమో తెలియదు అసలు.
ఇంకో పాట పాడు బ్రో.
ఇంకో పాటనా?
ఏదో ఒకటి
దేవర సినిమాలోది వాడు,
ఇంకోటి
ఏదో ఒకటి దేవరనే కాదు.
దేవరానేనా? ఇంకో పాట ఏదబ్బా?
అల్లు అర్జున్ది వాడు ఏదన్నా.
అల్లు అర్జున్దా? అబ్బా పాటలు అంతగా రావు, అదొకటి ఎట్టో పాడినా నేను.
పాటలు అంతగా రావు. ఒకటన్నా నీ లైఫ్లో ఒక పాటనే నాది పాడేది, ఇంకా లేవా?
అంటే
దేవుని పాటలు కానీ, సినిమా పాటలు కానీ, భక్తి పాటలు కానీ, మూవీ పాటలు కానీ
భక్తి పాటలు రావు అంటే పాటలు మనం అంతగా ఖచ్చితంగా పాడము. ఇది బేబీ సినిమాలో పాడదామా?
పాడు.
ఓ రెండు ప్రేమ పాడు, నీకు గుర్తుకు చేస్తా, నీకు గుర్తుకు చేస్తా పాడు, నువ్వు పాడు, నువ్వు
అదే పాడు పాడు నువ్వు నువ్వు రెండు లైన్లు పాడు
పాడు గజాల పాడు.
పాడు.
పాడు గజాలా
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి ఏమో అంతే.
అంటే
నీ నీకు రెండు
వానలాగా.
అంటే ఈ పాట ఎట్ట గుర్తుకు వచ్చిందంటే, వీడు గీత స్కూల్లో లోపల కసేటి స్కూల్లో వీడు చదివేది, నేను ఆ స్కూల్లో చదివింది. కసేటి స్కూల్లో నుంచి బయటకు వచ్చంటారు. ఆమె ముందు పోతుంటే వీడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళ అమ్మి వెనకాలనే వచ్చంటారు. అమ్మి ఎటు అడుగులు వచ్చి వీడు అట్నే అడుగులు వేసుకుంటా పోతాడు.
మెడలు వచ్చే ఈ వీడియో నన్ను చంపుతారు నా.
ఏం కాదులే, ఇంకొక లైన్ పాడు.
ఏం చెప్పర్లే.
ఇప్పుడు ఆమె వచ్చాది వీడియో ఎవరికి తెలుసు, చూస్తుంటుంది వీడియోలు నా వీడియోలు.
ఏమబ్బా స్విచ్
ఎవరు రా పాపది?
ఏ ఊరు అది చెప్తాను.
సంజయ్ నగరా?
సంజయనగర్, సంజయనగర్ సంజయనగర్ సంజయనగర్
ఎంత నీ ఏజ్?
సంజయ్ నగరేనా?
ఎంత?
థర్టీన్
థర్టీన్ ఏజ్ అవసరమా?
అంతేలే.
అంతేలే
మగపిల్లలు
అయితే దుమ్ములు లేపుతారే.
మగనువేను మగపిల్లనేనారా?
నా వయసులో నువ్వు ప్రేమించలే కదన్నా, నేను కూడా లేబ్బా.
ఆహా,
ఇప్పుడు లవర్ ఉంది అడుగు, లవర్ ఉందా లేదా?
ఓ లవర్ ఉంది అన్న.
ఇప్పుడు లేదు.
ఇంకేంది నా స్వామి గండికోటలో పడతంగినావు నువ్వు.
ఇంతకుముందు నేను
ఇద్దరిని ఫాలో చేస్తా డైలీ సాయంత్రం పూట్ల.
గండికోటలో అయితే ఇంక నేను ఏంది రబ్బా, నువ్వు సెల్లు చూసుకుంటా అంటే
ఇంతకుముందు నేను అదే ఒక అమ్మి, ఇప్పుడు లేదు.
ఏం పేరు?
చెప్పండి
నా పేరు, నా లవర్ పేరు చెప్పు, నీ లవర్ పేరు చెప్పు.
చెప్పండి.
చెప్తే ఏం గొడవలు వచ్చాయనా?
ఎప్పుడైనా అడుగుతా నీ లవర్ పేరు.
గొడవలు అవుతాయనా? గొడవలు ఏం కాదులే చెప్పు.
లే లేబ్బా, చెప్పను, వద్దు.
ఒక అక్షరం చెప్పు చాలు, ఒక అక్షరం చెప్పు, ఒక అక్షరం చెప్పు చాలు.
నేను చెప్పబుద్ధి కాలే, చెప్పను. నేను చెప్పను రా, చెప్పను రా అంటే
నా లవర్ పేరు అది కాదు, ఇంకొక ఆమె ఉంది.
అందుకని నేను చెప్పకూడదని తప్పు చెప్పిన.
అదే
గీత కాదు మామూలుగా అయితే ఆమె పేరు, ఆమె పేరు వచ్చేసి గీత, అది కాదు
గీత కాదు, నేను చెప్తాలే, హారిక.
హారిక అంట వాళ్ళ ఎవరి పేరు.
ఆరుగాని ఎట్ట తిరిగి నువ్వే చేసుకుంటావని అంటున్నావు.
హారిక బలుంటా.
ఎట్టా తిరిగి గొడవలైనా తలకాయలు పగిలినా ఏం జరిగినా తొక్కడమే అంటున్నావు అయితే.
ఎట్టది గొడవలైనా ఏం జరిగినా తలకాయలు పోయినా ఏం చేతిలో కాళ్ళు ఇరిగా నేనే మొత్తం మొత్తానికి నేనే పెళ్ళి చేసుకుంటా. హారిక.
హారిక. మళ్ళా ఆమె గీత అనే ఆమె పేరే హారికనా, ఇంకొక హారికనా ఈమె?
ఇంకొక హారిక.
ఇంకొకరా?
గీత కాదు, అంతా ఉత్తుత మాటలు.
ఇప్పుడు ఆమె ఏ క్లాసు హారికనే?
ఏమో తెలియదు బా,
లవర్ అంటాం మళ్ళీ ఏమో తెలియదు అంటాం.
లవర్ తెలియదు, క్లాస్ అడగలే.
ఓ డైలాగ్ అన్నా చెప్పు.
ఏం డైలాగ్ నాకు రావు డైలాగ్. సినిమాలు చూడను నేను,
డైలాగ్ చెప్పురా.
సినిమాలు చూడను నేను.
సినిమా నిన్ను ఎవరు చూడమన్నా? సినిమా చూడకుండా నేను డైలాగ్ చెప్పంటున్నా.
సినిమాలలో డైలాగు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందో వాడే అఖిలన్న.
కాన్సార్ వల్ల చాన్
నన్ను నేను నేను కొట్టానా వాళ్ళను? వాళ్ళు నన్ను కొడితే నాకు దిమ్మ తిరిగిందిరా.
వాళ్ళే నిన్ను కొట్టారు.
ఉదయం నేను మామూలుగా కొట్టద్దురా, పచ్చిమిరకాయ పెట్టి పెట్టి కొట్టాలా
ఏం కొడతావు? పచ్చి టమాటా.
నీకు ఎరగడ్డ.
నీకు వద్దులే, ఒట్టి మేర కదా.
ఒకటి రెండు మూడు అఖిలన్న నా ఫ్రెండు.
ఏముంది లైను? ఇంకొకటి లైన్ ఏమన్నా మాకోసం?
ఇంకోటే ఇంకోటే చెప్పాలబ్బా.
ఇంకొక లైన్ ఏమన్నా? ఒకటి రెండు మూడు
అఖిలన్న నా ఫ్రెండు. పది ఇరవై ముప్పై
పది ఇరవై ముప్పై
అన్నీ కలిపితే యాభై
అన్ని కలిపి
అరవైలే, అన్నీ కలిపితే
అన్ని కలిపితే అరవయా.
అరవై.
అరవై.
కాన్సార్ వల్ల చాలా మంది కథలు మారాయి, కానీ కాన్సార్ కథే మార్చింది ఇద్దరు స్నేహితులు. ఆ స్నే ఆ స్నేహితులు నేను అఖిల్ అన్న, ఎవరో కాదు.
ఎవరు
అంటే నేను మధ్యలో
నువ్వు మధ్యలో ఆట ఆటలో అరటిపండు,
దేంట్లో అట్టి పండు?
ఆట ఆటలో అట్టిపండు
ఆటోలోనా? ఆటోలోనా?
కాదు, ఇదేది ఇది నా ఇది ఈ వ్యాన్ పేరు ఏదో ఉంది నా.
జీప్
ఇవాన్ కిచికిస్తా.
వ్యానే.
కిడ్నా కిడ్నాప్ కిడ్నాప్ ఎక్కువ చేస్తున్నారు నా పూర్వము, కిడ్నాప్ ఎక్కువ చేస్తున్నారు ఇది.
అదే ఇది సినిమాలలో బండి ఉండలే, అదే ఈ బండి.
అవునా?
ఉచ్చపోసుకుంటున్నారు రెండు వేల పదిలో అట, రెండు పాతకాలంలో
ప్రొద్దుటూరుకు వచ్చి ఇక్కడ ఆటో నగర్లో రెండు వేల పదిలో ఈ వ్యానే మనం సానా సినిమాలో కిడ్నాప్ చేస్తారు చూడు.
ఉచ్చపోసుకుంటున్నారు దీని గురించి.
కిడ్నాప్ అయింది నేనే అప్పుడు, ఫస్ట్ కిడ్నాప్ నేనే.
అప్పుడు నువ్వు పుట్టిండవు పోయి, నువ్వు ఆడ పుట్టింటావు అప్పుడు పుట్టిండవులే.
ఏంది పుట్టినాను నేను? నేను పుట్టాను నీకు తెలియదులే. నేను పుట్టి చచ్చిపోయి మళ్ళీ పుట్టా.
ఇంకా మంట పెడదాం.
బాహుబలి సినిమాలో మళ్ళీ పుట్టాడా పుట్టలేదాడు?
నువ్వేమన్నా.
సరేలే, పుట్టినవాళ్ళన్నా నువ్వేలే హీరో అవుతావులే, లుక్ బాగుంది.
అయితే పర్లేదు.
హాయ్ గైస్, ఇప్పుడైతే మనం ఇది ఏమంటారు, ఇప్పి ఇప్పి చేసుకుంటున్నాం. ఇప్పి అంటే షార్ట్ ఇప్పి కాదు, ఇదే ఇది ఇప్పి చేసుకుంటున్నాం. గిన్నెలో ఇప్పుడు ఫస్ట్ నూనె వేసుకుంటాం. ఈ మెటీరియల్స్ అన్నీ బాగా వేగిన తర్వాత రెండు నీళ్ళు వేసి బాగా ఉడికేటప్పుడు ఏ అయితే దాంట్లో బెచ్చాము. ఇంకా ఇప్పుడు తయారు మేకింగ్ అయితే చూడుండ్రి ఎటెటా చేసాము. మా మనిషి బిస్సగా అద్దాలు పెట్టినాడు. ఇంకా రెడీ.